తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
జూబ్లిహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందిన నేపథ్యంలో ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ యాదవ నేతలు సమావేశం నిర్వహించారు. అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా యాదవ యోజన అధ్యక్షులు చిత్తూరు సింహాద్రి యాదవ్ పాల్గొని ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ ఇప్పటి వరకు యాదవులకు శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోవడం వల్లే అనేక సమస్యలు చట్టసభలో ప్రస్తావనకు రాలేదని, ఇప్పుడు నవీన్ యాదవ్ గెలవడం ద్వారా వాటి పరిష్కారానికి అవకాశాలు తెస్తారని చెప్పారు. గత రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, నవీన్ యాదవ్ నవయువ ఫౌండేషన్ ద్వారా చేసిన సేవా కార్యక్రమాలు, వారి కుటుంబానికి ఉన్న మంచి సంబంధాలు ఈ విజయానికి కారణమని పేర్కొన్నారు.
యాదవ్ గారికి, ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ యువ నాయకులు బొమ్మిడి శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ, జోనబోయిన పాపయ్య గారు, తొడేటి లింగరాజు గారు, అదేవిధంగా తిరుపతిరావు గారు, రేఖా మురళి గారు, సత్య వెంకన్న గారు, ముఖ్యంగా ఎక్స్ కార్పొరేటర్ అన్న చేతుల నాగేశ్వరరావు యాదవ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, పత్రికా సోదరులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశ ముఖ్య ఉద్దేశం, నిన్న పదకొండవ తారీఖు జరిగినటువంటి హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ బై ఎలక్షన్లో ఈరోజు రిజల్ట్ వచ్చింది. ఘన విజయం సాధించినటువంటి వల్లాల నవీన్ యాదవ్ విజయాన్ని అందరం కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అఖిల భారత యాదవ్ మహాసభ నాయకులందరూ కూడా గొప్పగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు వారి విజయంలో ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి మా జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ గారు స్వయంగా అక్కడ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు అక్కడ ఉండి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండల అధ్యక్షుడి నుంచి మండలంలో పనిచేసినటువంటి కార్యకర్తలను అందరినీ కూడా తీసుకుపోయి అఖిల భారత యాదవ మహాసభ నాయకుల్ని వారు సొంతగా, మరి ఎక్కడ అభ్యర్థికి ఇబ్బంది లేకుండా వారు సొంతంగా ఒక ముద్ర వేసి వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసుకున్నంత మాత్రాన ఓటర్ మహాశయులు ఎవరు దాన్ని నమ్మలేదు. దానికోసమే ఈరోజు గొప్ప విజయాన్ని వారికి నవీన్ యాదవ్ అందించారు. వారు చెప్పినటువంటి ఆ దుష్ప్రచారాలను ఏది కూడా ఓటర్లు నమ్మలేదు. నవీన్ యాదవ్ పై ఉంచినటువంటి నమ్మకాన్ని నవీన్ యాదవ్ కానివ్వండి, నవీన్ యాదవ్ కుటుంబం కానివ్వండి, అట్లనే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ గొప్పగా హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారికి కూడా అఖిల భారత యాదవ్ మహాసభ ఖమ్మం జిల్లా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే యాదవుల మీద వారికి ఉన్నటువంటి నమ్మకం, నవీన్ యాదవ్ కుటుంబం మీద వారికి ఉన్నటువంటి నమ్మకం, ఇవన్నీ కూడా వారికి కలిసి వచ్చాయి. అవి వారు వారు పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెట్టినాయి. కాబట్టి వారు మా యాదవులకి అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ పదిహేను రోజులు కూడా అక్కడ ఎంతో కష్టపడినటువంటి గౌరవనీయులు ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఖమ్మం కార్యాలయంలో మరి ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత యాదవ మహాసభ రా జిల్లా యువజన అధ్యక్షుడు సింహాద్రి గారు, లక్ష్మి గారు, నాగేశ్వరరావు గారు, వెంకన్న గారు, సీను గారు, పాపయ్య గారు, రాజు గారు, అందరికీ అఖిల భారత యాదవ మహాసభ తరఫున ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే మరి మొన్న మరి ఎంతో తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఉత్కంఠభరితంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి బై ఎలక్షన్లో ప్రకారంగా యువన యువజన అధ్యక్షుడు గొర్రెల యశ్వంత్ గారి ఆదేశం ప్రకారంగా మేము ఏడు డివిజన్లు తిరిగినప్పుడు చూస్తే చాలా మంది పేదవాళ్ళు, చాలా మంది ఉదాహరణకు రైమత్ నగర్ పోతే మరి కార్మిక నగర్ కావచ్చు, కృష్ణ కాలనీ కావచ్చు, శ్రీ మరి అదే విధంగా మరి బోరుబండ కావచ్చు, మరి ఎర్రగడ్డ కావచ్చు, ఏ ప్రాంతానికి పోయినా కూడా అంతా కూడా మరి మహబూబ్ నగరు, అటు కరీంనగరు, వరంగల్లు, ఖమ్మం నుంచి వచ్చిన వాళ్ళు తప్ప అక్కడ స్థిరంగా ఉన్న వాళ్ళు కొంతమంది. మరి వీళ్ళంతా కూడా పేదవాళ్ళు. అంటే ఉదాహరణకు రైమిత నగర్ తీసుకుంటే ఆ రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, కరెంటు తీగలన్నీ కలిసిపోయి ఉన్నాయి, సైడ్ డ్రైనేజ్ లేదు, మంచినీటి సమస్య లేదు. ఇదంతా కూడా తెలిసిన వ్యక్తి, చూసిన వ్యక్తి మరి మాగంటి గారు ఇంతకుముందు ఏం చేయలేకపోయారు. నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా అయినప్పటికీ మరి అక్కడ జూబ్లీహిల్స్ ప్రాంతం అభివృద్ధి జరగలేదు. మన నవీన్ యాదవ్ని గెలిపించుకున్నట్టయితే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. నవీన్ యాదవ్ గెలిచినా ఓడినా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యల కోసం పోరాటం చేసేవాడు నవీన్ యాదవ్ అని చెప్పేసి ఈరోజు నవీన్ యాదవ్కి అంతా మరి భారీ ఎత్తున భారీ మెజార్టీ ఇచ్చినటువంటి అందరికి కూడా మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చిన తర్వాత మరి ఆరు గ్యారంటీలు కావచ్చు, ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అక్కడ మరి ఒక నూట యాభై కోట్లతో అభివృద్ధి చేశారు. మళ్ళీ నవీన్ యాదవ్ గెలిచాక వెయ్యి